వరదలు అనేవి దాదాపు మూడు రోజుల పైన నుంచి ఆంధ్రప్రదేశ్లో పెద్ద హాట్ టాపిక్ అవుతూ ఉంది. విజయవాడలో ఆ జరుగుతున్న పరిణామాలు రాష్ట్రంలోని ప్రతి ఒక్కరిని కలిసివేస్తూ ఉన్నాయి. అయ్యా మాకు అన్నం లేదు, అయ్యా మాకు కాళ్ళు లేవు, అయ్యా మా అమ్మని ఆడ వదిలిపెట్టి వచ్చాను, అయ్యా మా భార్యను అక్కడ వదిలిపెట్టి వచ్చాను, అయ్యా అట్లా పరిస్థితి, అయ్యా ఇది మంచినీళ్ళు లేవు, అది ఇది అని చెప్పి ఎటువంటి పరిస్థితిలో ఉందంటే ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో సహాయ కార్యక్రమాలు చివరి వరకు అందించలేకపోతున్నాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్ ఇచ్చేంత వరకు, అంటే ప్రభుత్వం కూడా విఫలమైంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చేంత వరకు వెళ్ళింది. చంద్రబాబు నాయుడు గారు తిరుగుతున్నారు, లోకేష్ గారు ఆ సమీక్షల పేరిట చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు మాత్రం మూడు రోజులు కనపడలేదని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా ఆ అంశం పెద్ద వైరల్ అవుతూ ఉంది. ఎక్కడ చూసినా అదే టాపిక్ అవుతూ ఉంది. చివరికి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు వచ్చి సమీక్ష చేసినట్టున్నాడు ఏదో కాసేపు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఇది రాజకీయాలు మాట్లాడే, ఇక్కడ రాజకీయాలు మాట్లాడే టైం లేదు, ఇప్పుడు రాజకీయాలు వద్దు, ఏ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని వద్దు, ఇప్పుడు మా ప్రభుత్వం ఉంది కాబట్టి మేము పూర్తి స్థాయిలో దీన్ని ఎలా రెక్టిఫై చేయాలనే ఆలోచన మేము చేస్తూ ఉంటామని చెప్పాడు. Okay fine. Pawan Kalyan గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు గమనించాడేమో తెలియదు, కానీ ఇక్కడ నాకు పవన్ కళ్యాణ్ గారిలో ఒక అంశం నచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అయితే రిటర్నింగ్ వాల్ కాపాడింది అని చెప్పి ఎక్కడ అసలు ఆ టాపిక్ ఎత్తట్లా. చంద్రబాబు నాయుడు గారు రిటర్నింగ్ వాల్ అనే పేరు ఎత్తితే జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళిపోద్దని చెప్పి అదే ఈరోజు కాపాడింది కృష్ణలంకని రాణిగారి తోట నుంచి, లేదా వేలాది మంది ప్రాణాలు అదే కాపాడిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా స్టేట్మెంట్ లేదు. తెలుగుదేశం వాళ్ళు దాని టాపిక్ అనేది మేము కట్టాం మేము కట్టామని చెప్పి కొట్టుకుంటున్నా ఉన్నారు, కానీ చంద్రబాబు నాయుడు గారు అసలు ఆ అంశం అసలు తీసుకురావట్లా. పవన్ కళ్యాణ్ గారిలో నాకు నచ్చిన అంశం ఏంటంటే అది తీసుకొచ్చాడు. ఇంకో పన్నెండు వేల క్యూసెక్లు కానీ ఎక్కువ వచ్చి ఉంటే ఇప్పుడు ఉన్న గ్యాప్ అనేది పై స్థాయిలో నీళ్ళు వచ్చి అసలు ఊహించడానికి భయాందోళన ఉండేది. అంత దారుణమైన ఫ్లడ్ వచ్చింది ఐదు అని చెప్పి, వచ్చిన ఫ్లడ్ కంటే ఎక్కువ రిటర్నింగ్ వాల్ కంటే పైన నుంచి వచ్చే నీళ్ళు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్ అది. అది దేవుడి దయ, మనకి అంత ఇంకో పన్నెండు వేల క్యూసెక్కులు రాకపోవడం వల్ల మనం ఈరోజు సేఫ్గా ఉన్నాం, విజయవాడ సేఫ్గా ఉంది ఐదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అంటే రిటర్నింగ్ వాల్ గురించి పవన్ కళ్యాణ్ గారు స్టేట్మెంట్ అది. ఇంకొక ఎందుకంటే రిటర్నింగ్ వాల్ ఉన్న ఎంత ఎత్తు అయితే పూర్తి స్థాయి దాని మీద నుంచి అటు ఇటు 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 ఇంత గ్యాప్లో మరి ఇంత గ్యాప్లో వెళ్ళిపోతూ ఉన్నాయి ఫ్లోటింగ్. అది ఆ ఫ్లోటింగ్ చూసిన కళ్ళు దిమ్మరిపోతూ ఉంటాయి, దిమ్మరిపోతూ ఉంటాయి. రాష్ట్ర రాష్ట్రం మొత్తం తెలుసు కృష్ణలంక దగ్గర రాణిగారి తోట దగ్గర ఈ రిటర్నింగ్ వాల్ కట్టింది జగన్మోహన్ రెడ్డి గారు అని. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం స్టార్ట్ చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పూర్తి చేసింది. ఈ చంద్రబాబు నాయుడు గారు ఏదో ఇంకోటి ఏదో చేశారు ఐదు అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. కానీ నేను చాలాసార్లు విజయవాడ పాస్ అవుతూ ఉన్నప్పుడు అప్పుడే చూస్తూ ఉంటా కదా, రిటర్నింగ్ వాల్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే కంప్లీట్ చేసింది, స్టార్ట్ చేసింది ఆయన, కంప్లీట్ చేసింది ఆయన. మరి చంద్రబాబు నాయుడు గారు ఇంకో సైడ్ ఏమన్నా చేశారో మనకైతే తెలియదు, కానీ ఈ కరకట్ట కరకట్ట అంటున్నా ఈ బ్యారేజ్కి ఇటుపక్క ఏమో మనకైతే తెలియదు, కానీ ఇటుపక్క మాత్రం పూర్తిసారి జగన్మోహన్ రెడ్డి గారే చేశారు. ఇది పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కాపాడాడని చెప్పలేదు, కానీ దేవుడి దయ వల్ల ఇంకో పన్నెండు వేల క్యూసెక్కులు రాకపోవడం మనందరిని కాపాడింది. ఇంకా పన్నెండు వేల క్యూసెక్కులకి యాడే అంటే ఏదో విపక్తి అనే పెద్ద స్థాయిలో ఉండేది, అది ఇంకా మన అదృష్టం అని చెప్పడంతో దీని అర్థం ఏంటంటే రిటర్నింగ్ వాల్ అనేది కాపాడింది. ఇప్పుడు వచ్చిన పదకొండున్నర లక్ష ఫ్లోటింగ్ని ఆపగలిగింది రిటర్నింగ్ వాల్. ఆ కృష్ణలంక దాంట్లోకి సిటీలోకి నీళ్ళు అనేది వెళ్లకుండా చేసింది. అందుకు పవన్ కళ్యాణ్ గారు నేనైతే ఈ రాజకీయాలు వీటన్నిటికంటే కూడా కొన్ని కొన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషంతో పేరు ఎత్తకపోయినా ఏ ప్రభుత్వ అధికారులు గత ప్రభుత్వం చేసిందని ఎవరు చెప్పరు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇండైరెక్ట్గా అది అంగీకరించారు, అందుకు కృతజ్ఞతలు. రెండోది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు రాజకీయం మాట్లాడిన రాజకీయం మాట్లాడిన అన్నట్టుగా బుడమేరులో ఈ లాకులు సరిలేదు, ఈ లాకులు గత ప్రభుత్వం పట్టించుకోలేదు ఐదని మాట్లాడారు. సరే, అది రాజకీయ విమర్శ కింద నేనైతే పవన్ కళ్యాణ్ గారిని అయితే ఆ విషయం మీద పొగడాలనిపించింది నాకు. కనీసం మీరన్నా ఆ రిటర్నింగ్ వాల్ వల్ల ప్రాణాలు మిగిలి అని గుర్తించారు. చంద్రబాబు నాయుడు గారు ఎట్లా ఆ టాపిక్ ఎత్తట్లేదు రాజకీయ కోణంలో ఐదని చెప్పి చూద్దాం. ఒకటైతే వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారు రిటర్నింగ్ వాల్ కట్టడంతో ఈ రాష్ట్ర ప్రజలు మొత్తానికి తెలుసు ఈరోజు విజయవాడ నగరం అనేది చాలా ఇబ్బందికర వాతావరణంలో ఉన్న అతి ఇబ్బందికర వాతావరణంలోకి వెళ్లకుండా చేసింది మాత్రం ఆ రిటర్నింగ్ వాల్. జగన్మోహన్ రెడ్డి గారే అది తీసుకురావడం మంచిది నిజంగా.